వీక్షకులకు లక్నవరం సరస్సు కనువిందు చేస్తోంది. ఇప్పుడు లక్నవరం సరస్సుకు మూడో ఐలాండ్ మరింత కొత్త అందాలను తీసుకొచ్చింది. గోవా, అండమాన్, మాల్దీవుల్లోని ఐలాండ్ చూడాలి, అక్కడి అందాలను ఎంజాయ్ చేయాలి అనుకునేవారు ఆర్థిక భారంతో అక్కడికి వెళ్లలేని పరిస్థితి ఉంటుంది. కానీ తెలంగాణలోని ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం బుస్సాపూర్ సమీపంలోని లక్నవరం సరస్సు వాటికి ధీటుగా ఐలాండ్స్ అందాలతో ఆకట్టుకుంటోంది. వేలాడే వంతెనలు, చుట్టూ అడవితో ఆకట్టుకుంటున్న లక్నవరం సరస్సును Raj News స్పెషల్ స్టోరీలో చూద్దాం.
వీకెండ్స్ వస్తే కుటుంబంతోనో మిత్రులతోనో కలిసి సరదాగా గడపాలనే ఆలోచన అందరిలో పెరిగింది. అయితే ఎక్కడికి వెళ్ళాలి అనే ఆలోచన రాగానే టక్కున గుర్తుకొచ్చేది లక్నవరం సరస్సు. అందుకే ఇక్కడికి పర్యాటకుల సంఖ్య రోజురోజుకి పెరిగిపోతోంది. ఇక్కడికి వస్తున్న పర్యాటకుల అభిరుచికి తగ్గట్టుగా పర్యాటక శాఖ ఏర్పాట్లు చేస్తోంది. ఇంతకు ముందు సరస్సులో 2 ఐలాండ్స్ ఉండగా ఇప్పుడు మూడో ఐలాండ్ అందుబాటులోకి వచ్చింది. 7 కోట్ల వ్యయంతో 3 కోట్ల విస్తీర్ణంలో Telangana tourism development corporation, free coals సంస్థ సంయుక్తంగా దీనిని నిర్మించాయి. గోవా, ఊటీ, అండమాన్, మాల్దీవుల్లోని ఐలాండ్లకు ఏమాత్రం తీసిపోకుండా ఏర్పాట్లు చేశారు. ప్రసిద్ధ పర్యాటక ప్రాంతాలైన సిమ్లా, మున్నార్ వంటి ప్రాంతాలను తలపించేలా ఈ ద్వీపాన్ని సుందరీకరించారు.
ఇక్కడ సస్పెన్షన్ బ్రిడ్జితో స్టార్ట్ అవుతుంది లక్నవరం అనేది. సస్పెన్షన్ బ్రిడ్జిలు రెండు ఉన్నాయి మనకి. ఇది తెలంగాణలోనే మొదటి సస్పెన్షన్ బ్రిడ్జి. ఇక్కడ మనము ఎంట్రన్స్లో నుంచి సస్పెన్షన్ బ్రిడ్జ్ మీద నడుచుకుంటూ వస్తే ఐలాండ్ 1 అని ఒకటి ఉంటుంది. ఐలాండ్ 1లో వచ్చేసి మనకు 2 టైప్స్ రూమ్స్ ఉంటాయి. అలాగే ఇక్కడ భోజనం చేసుకోవడానికి రెస్టారెంట్ సౌకర్యం కూడా ఉంది. ఈ 2 టైప్స్ రూమ్స్ అనేది AC, non AC deluxe rooms ఉంటాయి. ఏసీ రూమ్స్ వచ్చేసి మనకు 3136 రూపాయలు ఉంటుంది విత్ జిఎస్టీతో. అలాగే నాన్ ఏసీ రూమ్ వచ్చేసి 2016 రూపాయలు ఉంది. మనకు boating plus water game activities కూడా తెలంగాణ టూరిజము అరేంజ్ చేయడం జరిగింది.
వర్షాకాలం ముగిసి శీతాకాలం ప్రారంభమైన ఈ సమయంలో ఇక్కడి అందాలు వర్ణనాతీతంగా ఉంటాయి. ఇప్పటికే లక్నవరం సరస్సుకు వీక్షకుల తాకిడి పెరిగింది. హాలిడేస్ వస్తే సరదాగా గడిపేందుకు సుదూర ప్రాంతాల నుంచి పర్యాటకులు లక్నవరం సరస్సుకు వస్తున్నారు. ఇక్కడి అందాలను వీక్షించి నయనానందం పొందడంతో పాటు అవకాశం ఉన్నవారు ఐలాండ్లో రోజంతా సరదాగా గడిపి వెళ్తున్నారు. లక్నవరం సరస్సులో చుట్టూ పచ్చని అందాలతో పాటు వేలాడే వంతెన, బోటు ప్రయాణం, సరదా సరదా ఆటలతో చిన్న పెద్దలు ఉత్సాహంగా ఉల్లాసంగా గడుపుతున్నారు.
నాకు ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం. ఇప్పటికి ఒక 10 సార్లు వచ్చి ఉంటాను నేను. ఇక్కడ చాలా గ్రీనరీ ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. నాకు చాలా నచ్చుతుంది. ఎప్పుడైనా సరే హాలిడేస్ ఏమన్నా ఉంటే ఫ్యామిలీ తోటి, ఫ్రెండ్స్ తోటి మేము ఇక్కడికి వస్తాము. చాలా మంచిగా అనిపిస్తుంది ఈ ప్లేస్. ఇంకా ఇక్కడ లోపలికి మొత్తం గ్రీనరీ ఉంటుంది, ఇంకా చాలా వాటర్ ఉంటాయి.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చి. ఇక్కడికి వచ్చి ఫ్రెండ్స్తో ఉండి వెళ్ళిపోతాం మేము.
నిర్మాణం పూర్తయిన ఈ ఐలాండ్ను ఇటీవలే మంత్రులు జూపల్లి కృష్ణారావు, సీతక్క ప్రారంభించి వీక్షకులకు అనుమతిచ్చారు. స్వయంగా ఐలాండ్ను చూసిన మంత్రి జూపల్లి మాట్లాడుతూ లక్నవరం సరస్సు టూరిస్టుల స్వర్గధామంగా అభివర్ణించారు. ప్రజలు నిత్యం దైనందిన జీవితంలో బిజీ షెడ్యూల్లో గడుపుతున్నారు. అటువంటి వారు ఇలాంటి పర్యాటక ప్రాంతాలు విహరించి మానసిక ఉల్లాసం పొందాలని పిలుపునిచ్చారు. పర్యాటకుల అవసరాలను దృష్టిలో ఉంచుకుని మౌలిక వసతులకు పెద్దపీట వేస్తున్నామని పేర్కొన్నారు. లక్నవరంలో 5 ఏళ్ల పాటు ఫ్రీ కోర్సు సంస్థ ఆధ్వర్యంలో పర్యాటకులకు వసతులు కల్పిస్తామని తెలిపారు. పర్యాటకులు ఇతర రాష్ట్రాలకు వెళ్లి డబ్బులు వృధా చేసుకోకుండా రాష్ట్రంలోని పర్యాటక ప్రాంతాలను సందర్శించి ఉల్లాసాన్ని పొందాలని మంత్రి జూపల్లి కోరారు.
మన రాష్ట్రం నుంచి, మన ప్రాంతం నుంచి, మన దేశం నుంచి విదేశాలకు వెళ్తూ ఉంటారు. ఐలాండ్ అనుభూతి పొందడం కోసం అండమాను, నికోబార్, మాల్దీవులు వెళ్తూ ఉంటాం. లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ కుటుంబ సమేతంగా పిల్లలతో సహా వెళ్తూ ఉంటాం, స్వేద తీర్చుకుంటూ ఉంటాం. అంటే అటువంటి అనుభూతిని ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేకుండా, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దూర ప్రాంతాలకు పోవాల్సిన అవసరం లేకుండా రకరకాల వసతులతోటి, అధునాతనమైన వసతులతోటి ఈరోజు ప్రజలకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఎక్కడో మన విదేశాల్లో ఉన్నవాళ్ళు కనిపిస్తూ ఉంది, ఒక స్వర్గధామంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే చుట్టూ ఎక్కడ చూసినా కూడా కనుచూపు మేరలో నీళ్ళే కనపడతా ఉంటాయి. దీనికి ఆనుకుని చుట్టూ కూడా గుట్టలు, గట్లు, దట్టమైనటువంటి ఫారెస్టు, ఒక అద్భుతమైనటువంటి వాతావరణం ఉంది.
పర్యాటక రంగంలో దేశంలోనే తెలంగాణ నంబర్ 1గా నిలుస్తుందని మంత్రి సీతక్క అన్నారు. లక్నవరంలో పర్యాటకులను ఆకర్షించేందుకు మరిన్ని ఏర్పాటు చేస్తామని తెలిపారు. టూరిజం స్పాట్లో పర్యటించే ప్రతి ఒక్కరికి 30% ఆయుష్ పెరుగుతుందని మంత్రి పేర్కొన్నారు. పర్యాటక ప్రాంతాలను ప్లాస్టిక్ రహిత ప్రాంతాలుగా తీర్చిదిద్దడానికి చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఆకట్టుకునే అందాలతో లక్నవరం సరస్సు కనువిందు చేస్తుంది. మన ప్రాంతంలో ఇంతటి అందాలు ఉండడం, ఇక్కడికి అనేక ప్రాంతాల నుంచి పర్యాటకులు రావడంతో పర్యాటక రంగం అభివృద్ధి చెందుతోంది. ఈ ప్రాంతంలోని ఇతర పర్యాటక కేంద్రాలకు కూడా పర్యాటకులు పెరిగే ఛాన్స్ ఉంది. రోడ్డు బాగలేక ఇబ్బంది పడుతున్నామని పర్యాటకులు చెబుతున్నారు.
యాక్చువల్గా ఇప్పుడు అప్పటికంటే ఇప్పుడు చాలా బాగా డెవలప్ అయింది. కానీ మనకు అక్కడ ఆ మెయిన్ రోడ్ నుంచి ఇక్కడ వరకు కనెక్టివిటీ రోడ్ కొంచెం బాగాలేదు. అది మాత్రం కొంచెం పెద్దగా చేస్తే బాగుంటుంది. ప్లస్ దీన్ని గోవాకు తలదన్నేలా చేస్తా అని చెప్పారు. కొంచెం కనబడుతుంది కానీ ఇంకా కొన్ని ఫెసిలిటీస్ వేస్తే మేము కూడా గోవా పోకుండా ఇక్కడికే వచ్చేస్తాము.
ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి. ఇంకా చాలా డెవలప్ చేయాలి. ఇంకా రోడ్స్ అండ్ రోడ్స్ కూడా బాగాలేవు. ఇంకా చాలా డెవలప్ చేయాలి. ఎందుకంటే టూరిస్ట్ ప్లేస్ చాలా మంది వస్తున్నారు కాబట్టి రోడ్స్ అండ్ రూట్స్ అన్ని డెవలప్ చేయాలని కోరుతున్నాం. మేము ఇప్పటికీ ఒక 3-4 టైమ్స్ వచ్చాము. ఇప్పుడు వచ్చాము, కొంచెం డెవలప్ అయింది. ఇంకా చాలా డెవలప్ కావాలి. రూట్స్ కూడా అన్ని డెవలప్ అయ్యేటట్టు చూడాలి.
రహదారి బాగు చేయడంతో పాటు బస చేసేందుకు అనువైన సౌకర్యాలు కల్పించాలని పర్యాటకులు కోరుతున్నారు.